వరకు హాస్పిటల్స్ చుట్టూ తిరగడమే అవుతుందండి. ఇదిగోండి ఇవన్నీ బాడీ స్కాన్, మొత్తం సిటీ స్కాన్ ఇవన్నీ కూడా టెస్ట్లకి తిరగడం, మళ్ళీ ఆ విధంగా వెళ్ళి రావడం అనేది జరగడం వల్ల నేను వీడియోస్ తీయలేదు. ఇదిగోండి. హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు దసరా ఫెస్టివల్ సీజన్ టైం కాబట్టి అందరూ బిజీగా ఉండుంటారు. మీకు ఒక 4 డేస్ నుంచి అయితే నేను వీడియోస్ పెట్టడం లేదు, స్టిచ్చింగ్ కూడా సరిగా చేయడం లేదు. నేను ఒక పని మీద బయటకు వెళ్ళి వస్తూ ఉండడం వల్ల అస్సలు టైం సెట్ అవ్వడం లేదండి. ఇప్పుడు కూడా మీకోసం నైట్ టైం అయితే వీడియో షేర్ చేస్తున్నాను. ఎందుకోసం అని అంటే నాకు ఎంతో కొంత తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు కూడా చెప్తే మీకు యూజ్ అవుతుంది మన సబ్స్క్రైబర్స్ అనేసి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. దానికంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇంకొక 2 డేస్ నుంచి మెసేజెస్ కూడా నేను రిప్లై సరిగా ఇవ్వడం లేదండి. కొంచెం చెప్పాను కదా బిజీగా ఉన్నాను, అంటే వర్క్ గురించి కాదు, ఏంటనేది మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. స్టిచ్చింగ్ అయితే బోల్డ్ బట్టలు ఉన్నాయండి. అందరూ కాల్ చేసి అడుగుతూ ఉన్నారు, అక్క మీరు స్టిచ్ చేశారా లేదా, నాకు ఫెస్టివల్కి కావాలి అని. కానీ నాకున్న సమస్యని వాళ్ళకి నేను చెప్పడం వల్ల అట్లీస్ట్ ఫెస్టివల్ టైం వరకు వెయిట్ చేస్తాము, ఒక్కొక్కటి అన్న ఇవ్వమని అడుగుతూ రిక్వెస్ట్గా ఉంటున్నారు. నాకు బాధ వేస్తుంది, బట్ నాకు కుదరడం లేదనమాట. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో మీకు చెప్పున్నాను నాకు కొంచెం బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అయిందని. ఆ బ్యాక్ పెయిన్ తోడు నేను కొంచెం ఈ మధ్య రిలీఫ్ అవ్వడానికి చూసుకుంటూ కొంచెం అయితే వర్క్ తగ్గించాను. మళ్ళీ కొంచెం రిలీఫ్ అయిన తర్వాత వర్క్ స్టార్ట్ చేసిన మళ్ళీ 2 డేస్కే నాకు ఒక పెద్ద సమస్య అయితే వచ్చి పడింది. ఏంటనేది మీకు షేర్ చేస్తాను. ఏమంటే నేను వర్క్ చేస్తూ ఉండి టైర్డ్ అయినప్పుడల్లా ఒక వ్యక్తిని అయితే గుర్తు చేసుకొని నేను ప్రతిరోజు కూడా ఒక మోటివేషన్గా అయితే నా డేని స్టార్ట్ చేస్తాను. ఎవరు అని అంటే మా అమ్మగారు అనమాట. ఎవరైనా కానీ పేరెంట్స్ని చూసే రోల్ మోడల్గా చూస్తూ ఉంటారు కదా. నేను పుట్టిన దగ్గర నుంచి అమ్మని చూస్తూ ఉన్నాను. ఓకే, మ్యారేజ్ అయిన తర్వాత కూడా తనని చూస్తూ ఉన్నాను. ఏంటి అంటే మా అమ్మగారు 5 ఇయర్స్ ఏజీ, తనకి 5 ఇయర్స్ ఏజీ ఉన్నప్పటి నుంచి అమ్మ పని చేస్తూ ఉంది. ఏంటంటే పొలం పనులు అనమాట. నేను ఇంతకుముందు వీడియోస్లో చెప్పున్నాను, మా నాన్నగారు రైతు కుటుంబం, నేను రైతు కుటుంబం నుంచి వచ్చా. మా నాన్నగారు రైతు, అంటే అమ్మ కూడా పొలం పని చేస్తారనమాట. తను 5 ఇయర్స్ ఏజ్ ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు వర్క్ చేస్తూ ఉంది. ఇప్పుడు ఒక 2 ఇయర్స్ నుంచి అమ్మ వర్క్ మానేసి మామూలుగా రెస్ట్లో ఉందన్నమాట. కానీ ఇప్పుడు రీసెంట్గా వచ్చేసి అమ్మ కొంచెం హెల్త్ ఇష్యూ వచ్చేసి సడన్గా కొంచెం ప్రాబ్లం అవడం వల్ల నేను స్టిచ్చింగు చేయకుండా అలాగే హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉండడం వల్ల మీకు వీడియోస్ అయితే షేర్ చేయట్లేదు. కానీ డైలీ మెసేజ్ పెడుతున్నారు నాకు ఒక 3-4 డేస్ నుంచి, అక్క మేము పలానా బ్లౌజ్ కటింగ్ అడిగా మీరు ఇంకా షేర్ చేయలేదు, ఫ్రంట్ పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చేయలేదు అనేసి మీరు మెసేజ్ అయితే పెడుతున్నారు. నేను చూస్తున్నాను కానీ రిప్లై ఇవ్వట్లేదు అనమాట. కొన్నిటికి టైం ఉన్నప్పుడు ఇస్తున్నాను, కొన్నిటికి సరే కొన్ని డౌట్స్ క్లియర్గా చెప్తేనే కదా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవుతుంది. కొంతమంది డౌన్ ఇంత పెట్టొచ్చా, షోల్డర్ ఇంత పెట్టొచ్చా అని క్వశ్చన్ చేస్తున్నారు. వాటికి క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలనేసి మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ అవుతారని వాటికైతే నేను రిప్లై ఇవ్వలేదు. తప్పకుండా ఇస్తాను మీకు నెక్స్ట్. కానీ ఇప్పుడు ఈ వీడియో ఎందుకు షేర్ చేస్తున్నానంటే చాలామంది ఫేస్ చేసేది ఇందులో మనకి కొంతన్నా ఉపయోగపడుతుంది, నేను తెలుసుకున్నాను మీకు కూడా ఉపయోగపడుతుంది అనేసి షేర్ చేస్తున్నాను. ఇంతకీ ఏమైంది అని అంటే ఒక 3-4 డేస్ నుంచి అయితే ఫుల్ మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు హాస్పిటల్స్ చుట్టూ తిరగడమే అవుతుందండి. ఇదిగోండి ఇవన్నీ అమ్మకి బాడీ స్కాన్ మొత్తం సిటీ స్కాన్ ఇవన్నీ కూడా టెస్ట్లకి తిరగడం, మళ్ళీ ఆ విధంగా వెళ్ళి రావడం అనేది జరగడం వల్ల నేను వీడియోస్ తీయలేదు. ఇదిగోండి ఈ రిపోర్ట్స్ అంతా కూడా పాపం 3 డేస్ అయితే ఇంకా ఒక ఫుల్ డే మార్నింగ్ వెళ్ళిపోతే నైట్ వరకు ఫుల్ డే, నెక్స్ట్ మెడిసిన్స్ కానీ ఇంకా అటు ఇటు టెస్ట్లు ఒకరోజు ఒకటి అవ్వకపోతే నెక్స్ట్ డే ఇట్లా తిరగడం అయిపోతూ ఉందన్నమాట. హాలిడేస్ కదా, పిల్లలైతే ఇంట్లోనే ఉన్నారు. పాప కూడా హాలిడేస్కి వచ్చింది. తను ఎంతో కొంత హెల్ప్ చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. నేను బయట వెళ్ళినా కొంచెం ఏమన్నా లైట్గా చేసి వెళ్ళినా కూడా, నవరాత్రులు కదా ఇంకా ఇంట్లో పూజ కూడా స్టార్ట్, ఇంకా మా సార్ చేస్తూ ఉంటారు, నేను కూడా కుదిరిన రోజు చేస్తా, లేకపోతే ఈవినింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఇలా వెళ్ళిపోతూ ఉన్నాము. సడన్గా అమ్మకైతే హెల్త్ ప్రాబ్లం వచ్చింది. ఏంటంటే ఉన్నట్టుండి ఇంట్లోనే కింద పడిపోయారనమాట. ఒక 1 అవర్ అయితే కాన్షియస్లో లేకుండా ఏమిటి అనేసి హాస్పిటల్కి అయితే తీసుకెళ్తే ఇంకా డాక్టర్ గారు ఇవన్నీ reports, full CT scan, blood టెస్ట్లు అన్నీ, బ్రెయిన్కి సంబంధించి మొత్తం కూడా బాడీ మొత్తం స్కానింగ్ తీసేసి ఇంకా తను ఏమన్నారంటే ఇక్కడ మనకి నెక్ దగ్గర అయితే నరాలంతా అరిగిపోయినాయి అని చెప్పారు. కొంచెం స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా రిలీఫ్గా ఉండాలి అన్నారు. అమ్మకేం స్ట్రెస్ ఏం లేదులేండి, తను బాగానే నార్మల్గా లైఫ్ అయితే లీడ్ చేస్తుంది రెస్ట్లో ఉండేసి. కానీ కొంత వచ్చేసి మా అమ్మగారిలో నాకు నచ్చింది ఏంటంటే మా అమ్మగారి వల్ల అమ్మ అంటే నాకు అమ్మమ్మ అనమాట. ఆమెకి 95 ఇయర్స్ ఉంటాయి. తనకు కూడా అమ్మ చూసుకుంటారు, అమ్మే భోజనం చేసి పెడుతుంది అనమాట అమ్మమ్మకి.
No problem. తనే ఒకరిని మీద డిపెండ్ అవ్వకుండా ఒక పర్సన్కి కూడా తను హెల్ప్ చేస్తూ, తను అంటే తన బాధ్యత, హెల్ప్ అని కాదు తన బాధ్యత, అమ్మమ్మకి అన్నం పెడుతూ ఉంది. ఒక 4 ఇయర్స్ నుంచి అమ్మ చూసుకుంటుంది. 95 ఇయర్స్ అయినా అమ్మమ్మ గారు బాగున్నారనమాట. ఇంకా అమ్మకి ఇట్లా రీసెంట్గా అలా హెల్త్ ఇష్యూ రావడం వల్ల నేను డాక్టర్ గారి దగ్గర కన్సల్ట్ అయితే తను చెప్పారు, హార్డ్ వర్క్ చేయొచ్చు కానీ హెల్త్ని నెగ్లెక్ట్ చేసేంత హార్డ్ వర్క్ చేయకూడదు. తను చిన్న ఏజ్ నుంచి చేయడం వల్ల కాళ్ళు అరిగిపోయినాయి, మోకాళ్ళు నొప్పులు వచ్చేసి ఓసారి సర్జరీ అయిపోయింది, మెడనరాలు కూడా బాగా అరిగిపోయినాయి అనమాట. బ్యాక్ పెయిన్, వెనక నడుము కూడా అరిగి పెయిన్ వస్తుంది. కాబట్టి అది కూడా ఫ్యూచర్లో జెనెటిక్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది ఒక పాయింట్ ఆఫ్లో. కాబట్టి జెనెటిక్ అంటే ఇప్పుడు నాకు కూడా ఈ మధ్య బ్యాక్ పెయిన్ వస్తుందని మీకు చెప్పాను కదా, నేను కూడా ఒకసారి అడిగితే తనదే చెప్పారు. జెనెటిక్ అంటే మదర్కో ఫాదర్కో ఉంటే కూడా ఒక పాయింట్లో థైరాయిడ్ ఎలా రిలేట్ ఉంటుందో ఇది కూడా రిలేటెడ్ అవుతుంది. హార్డ్ వర్క్ చేస్తే అది ప్లస్ అవుతుంది అని. హార్డ్ వర్క్ చేయొచ్చు, హార్డ్ వర్క్ చేస్తూ కొంత ఇప్పుడు మన జనరేషన్కి అయితే హార్డ్ వర్క్ చేస్తూ కొంత ఎక్సర్సైజ్ చేస్తూ మంచి ఫుడ్ తీసుకోవాలి. కానీ మనకి తెలిసిందే ఇప్పుడు మంచి ఫుడ్ అంటే ఏం లేదు కదా, అంతా మిక్సింగ్, మొత్తం కల్తీ కల్తీ కల్తీ, ఎక్కడ చూసినా అదే, మనకి ఆర్గానిక్ దొరకదు. ప్లస్ పాయింట్ ఏంటంటే అమ్మ వాళ్ళ స్టేజ్లో కొంత బెటర్గా ఫుడ్ వాళ్ళకి ఉంది కాబట్టి ఆ ఫుడ్ వల్ల వాళ్ళు అంత పని చేసినా కూడా ఇప్పటి వరకు కూడా ప్రాబ్లం రాకుండా నెట్టుకొచ్చారు. కానీ మా మదర్ ఏంటంటే చాలా హార్డ్ వర్కర్ అండి. తను చాలా బాగా హార్డ్ వర్క్ చేసింది. చేయడం వల్ల మమ్మల్ని బాగా సెటిల్ చేయాలనేసి కష్టపడి చేశారు. కానీ మేమైతే మంచిగానే సెటిల్గా ఉన్నా కూడా తనకైతే కొంచెం హెల్త్ ప్రాబ్లం అయింది. పర్లేదు, ఇప్పుడు మెడిసిన్స్ ఇచ్చారు. కానీ ఈ వీడియో ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మన టైలర్స్ అందరికీ ఈ నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, అది మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దండి. ఎందుకంటే మనకి అప్పుడప్పుడు సిగ్నల్ ఇస్తుంది. నేను చెప్పాను కదా, నాకు కొంచెం లైట్గా బ్యాక్ పెయిన్ అనగానే నేను చూయించుకున్నాను. చూయించుకున్న తర్వాత నాకు డాక్టర్ గారు సజెస్ట్ చేసిన మేరకు నేను వెళ్ళిపోతున్నా. బట్ కాకపోతే నేను ఫోకస్ చేయలేదు, అంటే ఇప్పుడు స్టిచ్చింగ్ తగ్గించాను అనమాట. తను చెప్పారు కొంచెం ఇప్పుడు మీకు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి స్టిచ్చింగ్ తగ్గించి మీకు వీలైతే కటింగ్ మీద ఉండేసి ఏమన్నా చూసుకోండి అని. అది కుదరట్లేదు, నేను వేరే సోర్స్ ఆలోచిస్తున్నాను. అంటే స్టిచ్చింగ్ కంప్లీట్గా మానేను, స్టిచ్చింగ్ లైట్గా చేస్తూ దానికి ప్లస్ అయ్యేది ఇంకేదన్నా సోర్స్ ఉంటే ఆలోచిస్తూ నేను చేసుకుంటూ వెళ్ళిపోవడమే. కొంత ఎక్సర్సైజ్ చేస్తూ హెల్త్ గురించి కొంచెం కేర్ తీసుకుంటూ ఉండాలన్నమాట. ఇంకా అమ్మకు కూడా అట్లా ప్రాబ్లం ఉంది కాబట్టి నాకు జెనెటిక్ వల్ల నాకు కొంత వస్తుంది అనేసి తెలిసినప్పుడు కొంచెం కేర్ తీసుకోవాలి అనేసి నాకైతే మైండ్లో బాగా పడిందండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఆ అమ్మ ఇప్పటి వరకు నాకు సపోర్ట్ ఉన్నారు. ఇంక ఇప్పటి నుంచి మా పాప వరకైనా నేను కూడా కొంచెం హెల్తీగా ఉంటేనే కదా తనకి సపోర్ట్గా ఏమన్నా నేను చూసుకోగలను. ఆ వేలో నాకు బాగా అనిపించింది. అందువల్ల కానీ కొంచెం హెల్త్ బాగాలేకపోయినా దానికి రిలేటెడ్ దేనివల్ల మనకు ప్రాబ్లం వస్తుందని కొంచెం గమనించి మనం జాగ్రత్త పడాలండి. లేదంటే ఏదన్నా సీరియస్ అయితే మాత్రం ప్రాబ్లం అవుతుంది. అమ్మకి ప్రజెంట్ ఏం ప్రాబ్లం లేదు, ఓకే ఇంజెక్షన్స్ వేశారు, కొంచెం ఓకే మెడిసిన్స్ ఇచ్చారు, మెడిసిన్స్ ద్వారాగా వెళ్తూ ఉండడమే. కానీ బాగా ఇక్కడ నరాలంతా అరిగిపోయినాయి అన్నమాట. ఇంకా అదేమీ ఇంకా క్యూర్ అయ్యేది ఏమి ఉండదు. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ నుంచి తన హార్డ్ వర్క్ చేయడం వల్ల ఇంకా అలా ఉంది. కొంచెం పీస్ఫుల్గా రెస్ట్ తీసుకుంటూ ఇంకా మెడిసిన్ వాడడమే. కానీ మన ఏజ్కి కూడా ఇప్పుడు వస్తుంది అని అంటే మనం కొంచెం ఇలాంటివి పెద్దవాళ్ళని చూసి మనం ఏవైతే ఇన్స్పైర్ అయ్యి, అంటే అమ్మగారు ఎలా అంటే ఇంత ఏజ్ వరకు కూడా ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అని తను మేము చిన్నప్పటి నుంచి కూడా వర్క్ చేస్తూనే ఉంది. అదే తన్ని చూసి నాకు కూడా అనిపించి నేను కూడా అలాగే చేసుకుంటూ వెళ్తున్నాను. అంటే అంత హార్డ్ వర్క్ చేయట్లేదులేండి. అంటే అప్పుడు అమ్మ చేసిన దాంతో పోలిస్తే నేను హాఫ్ కూడా చేసి ఉండను. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్స్ వేరు కదా, అప్పుడు ఉన్నవి వేరు కంపేర్ చేస్తే. సరే ఈ సిచ్యువేషన్ తగ్గట్టే చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. కొంచెం సింటమ్గా అనిపిస్తుంది, అనిపించినప్పుడు కొంచెం తగ్గించుకుంటూ వర్క్ అదర్ సోర్స్ నేను ఇంకే స్టెప్స్ వేస్తా అన్నది మీకు నెక్స్ట్ ముందు వీడియోస్లో నేను చెప్తాను. నాకేమన్నా ఐడియా నేను ఇలా వెళ్ళాలి అనుకుంటున్నాను అన్నప్పుడు మీకు ఖచ్చితంగా ఇన్ఫామ్ చేస్తాను. కానీ నేను దీని గురించి చెప్పేది అదే అనమాట. కొంచెం బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఎక్కువ టైలర్స్కి నన్ను అది అడుగుతున్నారు వీడియోస్లో కూడా. నేను పూర్తిగా ఇంకొంచెం టైం పడుతుంది, ఇంకొంచెం క్యూర్ అయిన తర్వాతే మీకు షేర్ చేద్దామని ఉన్నాను. ఏంటి అన్నది కొంత ఎట్లా సెటప్ చేసుకోవాలి మనం స్టూల్ కానీ మనం ఎట్లా అన్నది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను చెప్తాను అనమాట. నెక్స్ట్ చెప్తాను అనేసి అనేలోపే నాకు ఏదో ఒక ప్రాబ్లం రావటం, దాని రిలేటెడ్ వీడియో ఆగిపోతుంది. అసలు నాకు యూట్యూబ్ ఇన్కమ్ కూడా ఇప్పుడు 2 మంత్ నుంచి ఇన్కమ్ కూడా లేదనమాట. అయినా సరే నేను స్టిచ్చింగు ఇన్కమ్ లేదు, బట్టలన్నీ అలాగే ఉన్నాయి, స్టిచ్చింగ్ కూడా తక్కువ చేస్తున్నాను. వెనక్కి పంపించడము, బాగా కొత్త వారిని, పాత వారైతే పాపం వెయిట్ చేస్తున్నారు, ఇంకొంచెం క్యూర్ అయ్యాక కొంచెం అన్న ఒక ఇద్దరు ముగ్గురు అయితే వేరే ప్లేస్లో స్టిచ్ చేయించుకొని మళ్ళీ వాపస్ వచ్చారనమాట. ప్లీజ్ అక్క మీరు 1 మంత్కి ఇచ్చినా 2 మంత్కి ఇచ్చినా ప్రాబ్లం లేదు, ట్రై చేయండి, మేము వెయిట్ చేస్తాము. వేరే ప్లేస్కి వెళ్తే మాకు నెక్కులు షోల్డర్ జారిపోతున్నాయి, మీ దగ్గర మాకు అలవాటు అయిపోయింది, ఇలా హెల్త్ ప్రాబ్లం వల్ల నేను ఆగానమ్మా అంటే పోనీ స్టిచ్చింగ్ అసలు ఆపేస్తారా, లేదా మా రెగ్యులర్ వాళ్ళవి ఒక నలుగురు ఐదుగురు సెలెక్ట్ చేసుకొని స్టిచ్ చేయండి అక్క అని అంతగా అడుగుతున్నారు. కానీ నాకు ఇప్పుడు ఏజ్ తక్కువే ఉంది కాబట్టి నేను పూర్తిగా ఆపడం కరెక్ట్ కాదు. ఈ వయసులోనే మనం వర్క్ చేసే స్టేజ్లోనే నేను ఆపేస్తే నెక్స్ట్ ఇంకేం చేయలేక ఇక్కడే ఆగిపోతే ఇబ్బంది. కాబట్టి నేను దీనికి ప్లస్ అయ్యేది ఇంకొంచెం దీనికి వర్క్ కొంచెం వర్క్ చేసుకుంటూ ఇంకా వేరేది దీనికి యాడ్ చేసుకుంటూ వచ్చేటట్టుగా చూసుకోవాలి అని ఆలోచిస్తున్నాను, చూడాలి. కానీ లక్కీగా అయితే నాకు అమ్మకి కొంచెంలోనే అంటే ఇన్ టైంకే తన్ని హాస్పిటల్ తీసుకెళ్ళడం, చూసుకోవడం, మెడిసిన్ వేసుకుంటూ ఉండడం వల్ల చాలా లక్కీగా దేవుడి దయ వల్ల అమ్మకి కొంతలోనే నయమైందనమాట. అంటే నయం అంటే ఇబ్బంది లేకుండా ఉండడం వల్ల చాలా హ్యాపీగా ఉంది. అది దేవుడి యొక్క బ్లెస్సింగ్స్ అనుకుంటా నేనైతే. అందువల్ల మనం కొంచెం హెల్త్ బాగాలేకపోయినా మీరు హార్డ్ వర్క్ చేయండి. హార్డ్ వర్క్ చేసి కొంచెం చాలామంది చూడండి, కొంచెం పెయిన్ అనిపించగానే ఏముంది అనేసి ఒక ట్యాబ్లెట్ వేసేసుకొని మనం అలా గడిపేస్తాం. మనకి డైలీ తెలుస్తూ ఉంటుంది. అది నెగ్లెక్ట్ చేయడం వల్ల పాత నొప్పి కింద పడిపోయి ఫ్యూచర్లో మనం కొంచెం ఒక్కసారిగా సీరియస్ అయ్యాక చూయించుకున్న తర్వాత మనం ఏం చేయడానికి ఏమీ ఉండదన్నమాట. ఆ అరిగిపోయిన వాటిని తీసుకురాలేము, మనం ఏమీ చేయలేము కొంత అవగాహన లేకపోవడం వల్ల. కాబట్టి మీరు ఎక్కువ మంది కొంచెం ప్రాబ్లం అవగానే ముందు డాక్టర్ సలహా తీసుకొని పోతే పోయింది, ఒక 1 month 2 month income పోయినా సరే మీరు చేసే వర్క్ వద్దు అన్నారనుకోండి, పూర్తిగా స్టాప్ చేయకుండా లైట్ చేసుకుంటూ మీరు ఏదన్నా లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటూ గ్యాప్ ఇవ్వండి. గ్యాప్ ఇవ్వడం వల్ల చాలా రిలీఫ్ దొరుకుతుందనమాట. నేను చూస్తున్నాను ప్రజెంట్, అది మీకు చెప్తాను ఫ్యూచర్ వీడియోస్లో. గ్యాప్ ఇవ్వడం వల్ల మనం అది రికవర్ అయ్యి మళ్ళీ రీఛార్జ్ అయ్యి స్టార్ట్ అవుతాము. కానీ మైండ్లో పెట్టుకొని ఉండాలి, మనకు ఉన్న హెల్త్ ప్రాబ్లమ్ని మైండ్లో పెట్టుకుంటూ చేయాలి. దీనికి లిమిట్ ఉండదండి. మనం ఇన్కమ్ సంపాదించడం కోసం హార్డ్ వర్క్ చేసుకుంటూ వెళ్ళిపోతే అది లిమిట్ అనేది ఉండదన్నమాట. మనమే గుర్తు చేసుకోవాలి అంతే. ఇంకా నాకు అనిపించింది మీలో ఎవరైనా కానీ యూజ్ అనిపిస్తే మీకు కూడా చాలామంది బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ అని మెసేజ్ పెడుతున్నారు, మీకు కూడా హెల్ప్ అవుతుంది అనేసి వీడియో చేస్తున్నాను అనమాట. ఫర్దర్గా నెక్స్ట్ వీడియోలో మీకు నేను మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోస్, కటింగ్ వీడియోస్ తోటే వస్తాను. హెల్త్ రిలేటెడ్గా నాకు తెలిసినవి మీకు చెప్తూ ఉంటాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది రీజన్ నేను 4 డేస్ నుంచి వీడియోస్ పెట్టకపోవడం, స్టిచ్చింగ్ చేయకపోవడం. అంటే 1-2 కుడుతున్న ఎమర్జెన్సీ వాళ్ళవి ఇప్పుడు 1-2 స్టిచ్ చేస్తున్నా, ఇంకా అవసరమైనప్పుడు బయటికి వెళ్ళాల్సి వచ్చి అట్లా అట్లా గడిచిపోతుంది అనమాట. ఓకే, ఇదనమాట. మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా టైలర్స్ ఎవరైనా హెల్త్ ప్రాబ్లం గురించి ఇంకేదైనా నెగ్లెక్ట్ చేస్తుంటే తప్పకుండా మీరు కేర్ఫుల్గా ఉండండి. నాకు ఈరోజు కొత్తగా తెలిసిందనమాట, బ్యాక్ పెయిన్ కానీ నెక్ పెయిన్ కానీ మనకి ఇలాంటివి కూడా జెనెటిక్ ప్రాబ్లం అంటే తల్లిదండ్రుల వాళ్ళు కూడా ఒక పాయింట్లో వస్తాయి. కొంచెం కేర్గా, అంటే నాకు బ్యాక్ పెయిన్ రాకపోతే నేను అసలు అది ఆలోచించేదాన్ని కాదు. బ్యాక్ పెయిన్ రావడం వల్ల నేను కనుక్కుంటే నాకు అమ్మకు కూడా సడన్గా ఇట్లా అవ్వడం వల్ల నాకు క్లియర్గా తెలిసిందనమాట. థైరాయిడ్ ఎలాగో ఇది కూడా అలాగే వస్తుంది, కొంచెం కేర్గా ఉంటే అసలు అది భయమే కాదు అని. ఓకే, మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye friends.